Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. Thank you very much. Please like and share and subscribe friends. Thank you, thank you. కొండముచ్చులు మాకు రోజు వస్తూనే ఉంటాయి, వారంలో రెండు మూడు సార్లు. అవి వస్తూ వెళ్తూ ఉంటాయి, ఎంజాయ్ చేస్తూ ఉంటాయి, ఆడుకుంటూ కాయలు పళ్ళు అన్నీ తింటూ ఉంటాయి, ఆకులు తింటాయి. చాలా హ్యాపీగా ఉంటుంది వచ్చినప్పుడు. ఒక్కొక్కసారి అల్లరి ఎక్కువ చేస్తూ ఉంటాయి, అయినా సరే మంచి సూపర్గా ఉంటాయి. చూసి చిన్నపిల్లలు ఎంజాయ్ చేస్తారు, కొందరు కొడతారు, కొందరు తోలుతారు, కానీ ఇవి ఏమి అనవు, మంచివి. ఆటలాడుకుని వెళ్ళిపోతూ ఉంటాయి, తింటాయి, వెళ్ళిపోతాయి, ఎవరిని ఏమి అనవు, మంచివి ఇవి. నెలకి నాలుగైదు సార్లు వస్తూ ఉంటాయి మా ఊరు. Thank you friends, thank you watching my channel. Please subscribe. Thank you, thank you very much. Please subscribe. Thank you friends, thank you.
మాకు మామిడికాయలు కాసినాయి బాగా. ఆ మామిడికాయలని కొన్నిటికి ఇచ్చాను, కొన్ని అవే తెంపుకుని తింటున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా తింటున్నాయో. మా మామిడికాయలు తీపిగా ఉండి చాలా బాగుంటాయి. వాటికి కూడా టేస్ట్ బాగా నచ్చుతుంది, అందుకని తింటున్నాయి. Thank you, thank you friends.